గర్భిణీ స్త్రీలు అంటే ఐదో నెల వచ్చిన తర్వాత చేయకూడదు. మూడో నెల నాలుగో నెల వరకు చేయవచ్చు. అయితే డాక్టర్లు చెప్పినా కూడా ఐదో నెలని కరెక్ట్గా గుర్తుపట్టలేరు. దాన్ని బట్టి మనం ఏం ఆలోచించాలంటే మూడో మాసం లోపల గర్భిణీ స్త్రీలు ఈ వ్రతం చేయవచ్చు. మూడో మాసం దాటిన తర్వాత కరెక్ట్గా నెలలు లెక్కగా కట్టడం ఎవరి వల్ల కాదు. డాక్టర్లు కూడా మరి డెలివరీ టైం చెబుతారు. వాళ్ళు పదిహేను రోజులు వ్యత్యాసం చెబుతారు. పదిహేను రోజులు వాళ్ళు వ్యత్యాసం చెబితే నెల రోజులు కూడా జరుగుతుంది. కారణం ఏంటంటే కరెక్ట్ అయినటువంటి నెలని ఎవరూ గుర్తించలేరు. కాబట్టి గర్భిణీ వచ్చింది కూడా గుర్తించడం కష్టము. తర్వాత గర్భిణీ వచ్చిన తర్వాత కూడా మెన్సెస్ నెలసరి వస్తున్నది, కానీ నెలసరి వచ్చినప్పుడు గర్భిణీ రాలేదు అనుకుంటారు. గర్భిణీ వచ్చిన తర్వాత కూడా నెలసరి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఒక నెలను అందరూ గుర్తించలేరు. కాబట్టి మూడో నెల వరకు ఈ వరలక్ష్మి వ్రతం గర్భిణీ స్త్రీలు చేసుకోవచ్చు. మూడో నెల దాటిన తర్వాత అందరూ ఈ గర్భిణీ గర్భిణీ స్త్రీలు ఈ వ్రతం చేయడానికి అర్హులు కాదు, వీళ్ళు అనర్హులు అవుతారు.